Friends, welcome to Rishucreations. Friends, ఇక సోమవారం రాబోయే కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే మనో గారు చెప్పిన ఇక స్టోరీ విన్న తర్వాత ఇక వస్తారికి మనో గారేమో బావని బెదిరించడానికి కాల్పు జరిపించి అక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నట్టు చెప్తున్నారు. కానీ వీళ్ళందరూ మాత్రం అతని పిఏతో సహా అసలు మనోగారు కాల్చినంత వరకే చూశారు. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో వీళ్ళకి అర్థం కావడం లేదు. మనోగారు చెప్తున్న మాటని నేను నమ్మగలను, మామయ్య గారు నమ్మగలరు. కానీ ఎలా కోర్టును నమ్మించాలి, ఏదో ఉంది, ఏదో జరిగింది, నేను దాన్ని కనిపెట్టాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మహేంద్ర మనోకి ధైర్యం చెప్తూ, నీకేం కాదు మనో, నిన్నెలాగైనా విడిపిస్తాను, అలాగే నీకు బెయిల్ తీసుకొని రావడానికి ప్రయత్నిస్తానని చెప్పడంతో ఇక వస్తారా కూడా అవును మనోగారు మీరేం బాధపడకండి అని ధైర్యం చెప్పి బయటికైతే వస్తారు. ఇక అనుపమ, మహేంద్ర మనో ఎలా ఉన్నాడు, నా మనో ఈ తప్పు చేసుండడు కదా, అవును కదా మనో, అవును కదా మహేంద్ర, అలాగే మనోకి బెయిల్ దొరుకుతుందంటనా చెప్పు మహేంద్ర అని అడుగుతుంటే, అది అనుపమ మనో తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను, అలాగే వస్తారా కూడా నమ్ముతుంది. కానీ అక్కడున్న ఆధారాలు చేస్తుంటే మనోని రాజుని కాల్చినట్టు కనిపిస్తుంది. అలాగే తన పియ్య కూడా మనో రాజుని కాల్చినట్టు చెప్తున్నాడు అని చెప్పడంతో, లేదు నా మనో అసలు అటువంటి తప్పు చేయడని చెప్తూ ఉంటుంది. ఇక వస్తారా మీరేం టెన్షన్ పడకండి మేడం, మనోగాన్ని ఎలాగైనా నేను విడిపిస్తాను, అసలు సాక్ష్యాధారాలు నేను సంపాదిస్తాను, మీరేం బాధపడకండి అని ధైర్యం చెప్పి ఇక తీసుకెళ్తారు అనుపమని ఇంటికి. ఆ తర్వాత ఇక ముగ్గురు కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇక అంతలో ధరణి ఇక వంటగదిలో కాఫీ చేస్తూ ఉంటుంది. ఇక అంతలోనే దేవి అని, శైలేంద్ర నీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, ముందు మన ఇద్దరం బెడ్రూమ్లోకి వెళ్దాం పదా అని అంటుంది. ఇక శైలేంద్ర ఏంటి మమ్మీ ఏం మాట్లాడాలి అని అంటుంటే, అది కాదు నాన్న, అసలుకి మను నిజంగానే రాజీవ్ని కాల్చుంటాడా, అసలు రాజీవ్ అసలు చనిపోవడం ఏంటి, నేను ఈ విషయం గురించి ఇందాకటి నుంచి ఆలోచించలేదు, అసలు రాజీవ్ని నిజంగానే మనోనే చంపేసి ఉంటాడంట ఆవేశంలో అని అంటుంటే, వాడికి అంత ధైర్యం ఎక్కడుంది మమ్మీ, అయినా వాడు బెదిరించేంత వరకే, వాడు ప్రాణాలు తీసేంత ధైర్యం వాడికి లేదని అంటాడు. దాంతో ఇక దేవేని అంటే ఏంటి నాన్న, అంటే రాజీవ్ చనిపోవడం అబద్ధమా అని అంటుంటే, పిచ్చి మమ్మీ, రాజీవ్ శవాన్ని చూసే కదా వాళ్ళు మనోని అరెస్ట్ చేసిందని అంటాడు. మరేంటి నాన్న అని అంటుంటే, ఏంటి మమ్మీ నువ్వు అని నవ్వుతూ ఉంటాడు. ఇక దేవేని, ఏంటి నాన్న నువ్వు అలా నవ్వుతూ ఉంటే నాకు చాలా కన్ఫ్యూజ్గా ఉంది, అలాగే లాస్ట్ మినిట్లో ఈ దత్తత కార్యక్రమం ఆగిపోతుందని నువ్వే చెప్పావు, నిజం చెప్పు శైలేంద్ర, అసలు నువ్వేం చేసావని అంటుంటే, మమ్మీ నేనేం చేసినా మనకి మంచి జరిగింది కదా అని అంటాడు. ఇక దేవయాని, లేదు నాన్న, అసలు రాజీవ్ ఎలా చనిపోయాడో నేను తెలుసుకోవాలి, నాతో కూడా చెప్పవా అని అంటుంటే, సరే మమ్మీ నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను విను అని చెప్పబోతూ ఉండగా ఇక అంతలోనే ధరణి కాఫీ తీసుకొస్తూ వీళ్ళ మాటలు వింటుంది. అసలు వీళ్ళు ఏం చెప్పుకుంటారోనని బయటే నిలబడి ఉంటుంది. ఆ తర్వాత ఇక శైలేంద్ర, ఇప్పుడు విను మమ్మీ, రాజీవ్ని ఇక మను కాల్చడం అంతవరకు కరెక్టే, అంటే వాడు బెదిరించడానికి గాల్లో కాల్చాడు, అక్కడి నుంచి ఆవేశంలో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అక్కడికి నేను ఎంట్రీ ఇచ్చాను. ఆ రాజీవ్ గారిని చూసి ఏంట్రా నువ్వు చేసింది, అప్పుడేదో మాటలు చెప్పావు, ఇదా నువ్వు చేసిందని చాలా కోపంగా మాట్లాడాను. దాంతో ఆ రాజీవ్ గారికి కోపం వచ్చింది. ఇక అక్కడ పక్కనే ఉన్న తన గన్ తీసుకోబోతూ ఉండగా ఆ గన్ని నేను లాక్కొని ఆ రాజీవ్ గారిని కాల్చాను. కాల్చాక, రే ఇప్పుడు నీ వల్ల నాకు ఒక ఉపయోగం ఉందిరా, ఎన్ని రోజులు నువ్వు నాకెందుకు పనికి రాలేదు, కానీ ఇప్పుడు మాత్రం నీ కారణంగానే నేను ఆ మనోగాన్ని ఈ దత్తత కార్యక్రమాన్ని ఎలా ఆపుతానో చూడు. ఇప్పుడు మనోగారు ఎలాగో వాడి గన్లో బుల్లెట్ వేస్ట్ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు, నేను ఇప్పుడు నీ గన్తోనే నిన్ను కాల్చి చంపేస్తాను, కానీ ఇక్కడ మాత్రం వాడు కాల్చిన బుల్లెట్సే ఉంటాయి, దాంతో పోలీసులు వాడిని అరెస్ట్ చేస్తారు, దత్తత కార్యక్రమం ఆగిపోతుంది. నాకు అటు మనోగారి పీడ విరగడవుతుంది, ఇటు దత్తత కార్యక్రమం కూడా ఆగిపోతుంది. చనిపోతూ కూడా నాకు చాలా హెల్ప్ చేసినందుకు thanks రాజు అని ఇక అక్కడి నుంచి కాల్చి వచ్చేస్తాడు. అదే విషయం దేవయానితో చెప్తాడు. దాంతో దేవయాని, ఏంటి నాన్న రాజీవ్ని ఎందుకు చంపావు అని అంటుంటే, మరేంటి మమ్మీ వాడితో మనకేమన్నా ఉపయోగం ఉందా, వాడు ఎందుకన్నా పనికొచ్చాడు, అయినా వాడి చనిపోతే నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు, అయినా మనోగాడు బయటికి రాలేడు, వాడికి శిక్ష తప్పదు, ఇటు బాబాయ్ వాడిని ఎప్పటికీ దత్తత తీసుకోలేడు, అయినా నేను మంచి పని చేశాను కదా అని అంటుంటే, ఏమో నాన్న నాకు ఈ విషయం విన్న తర్వాత నుంచి భయం వేస్తుందని అంటుంది. ఇక శైలేంద్ర, మమ్మీ నువ్వు అలా భయపడుతూ నన్ను భయపెట్టకు, ఈ విషయం ఇక్కడే మర్చిపో అని అంటాడు. ఇక ఇది విన్న ధరణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీ దుర్మార్గాలు ఇంకా ఆపలేదా అని చెప్పి ఈ విషయం ఎలాగైనా వస్తారని చెప్పాలని ఇక ఎవరికి తెలియకుండా ఇక ధరణి వస్తారతో కలిసి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. దాంతో ఇక వస్తార ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే శైలేంద్ర ఇదంతా చేశాడా, ఆ శైలేంద్రని సాక్ష్యాధారాలతో సహా పట్టుకోవాలని ఆలోచిస్తుంది.